గార్డెన్లో చామంతులు నిండుగా విరబోసినప్పుడు చాలా బాగుంటాయండి. కాకపోతే ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు ఎండిపోతున్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens కి స్వాగతం అండి. ఇక్కడ చూసారా చామంతి పూలు ఎంత నిండుగా విరబోసినాయో, అంత నిండుగా విరబోసి మన కంటికి ఆహ్లాదపరుస్తున్న ఈ చామంతులు మెల్లిగా వాడిపోవడం మాడిపోవడం కూడా స్టార్ట్ అయిపోతుందండి. ఇటువంటి టైంలో మళ్ళీ మనకి కొత్తగా నిండుగా విరబోయడం కోసం ఈ సీజన్లోనే మనం ఎటువంటి కేర్ తీసుకోవాలి ఏంటన్నది చూద్దామండి. ఎందుకంటే ఇలా వదిలేసామనుకోండి, ఈ మాడిపోతున్న పూలు, మళ్ళీ విచ్చుకుంటున్న పూలు, మొగ్గలు, వీటితోటి ఆ మొక్క చూసేందుకు మనకి కంటికి ఇంపుగాను ఉండదు. అలాగే ఈ మొగ్గలకు కూడా పోషకాలు సరిపోవండి ఇంత ఈ పాత పూలన్నీ కూడా ఉండిపోవడంతో. అందుకని ఈ రోజు మనం ఎలా ప్రూన్ చేసుకోవాలి ఈ చామంతి మొక్కలు అంటే, మళ్ళీ మనం ఈ పూలన్నీ తీసేయాలండి. ఆ పూలన్నీ తీసేసాక ఎటువంటి కేర్ తీసుకుంటే ఈ మొగ్గలన్నీ కూడా నిలదొక్కుంటాయి, మళ్ళీ కొత్తగా మొగ్గలు వస్తాయి అన్నది చూద్దాము. వీడియో చివరి వరకు చూస్తే చాలా విషయాలు తెలుస్తాయండి. మనం కత్తిరి తీసుకుని కట్ చేస్తే ఈ మొక్క కూడా డ్యామేజ్ అవ్వకుండా అండి చక్కగా వచ్చేస్తాయి ఆ పూలు. ఇవన్నీ ప్రూన్ చేయడం ఈజీ అవుతుందండి. అంతేగాని చేతులతోటి ఇలా తుంచామనుకోండి ఈ చివరి వరకు రాదు మనకి. అంటే ఈ కాడ కొంచెం కట్ చేయడం అది ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి కత్తిరితోటి కట్ చేస్తే పని కూడా త్వరగా అయిపోతుందండి. అలాగే మొత్తం ఈ ఎండు పూలన్నీ తీసేస్తున్నానండి. ఈ పైన కూడా కొద్దిగా ఉన్నాయి. గొట్టంలో భలే పూసినాయి కదండి పూలు. ఈ తెల్ల పూలు వెనక్కి వెళ్ళిపోతే నేను ముందుకు లాగానండి, చక్క కంటికి కనపడతాయి కదా అని. సో ఇలాగా ఈ పూల మధ్యలో ఎండిపోతున్న పూలు మాత్రమే తీసేస్తున్నాను. ఇదిగోండి, ఎండిపోతున్నవే కోస్తున్నాను, కొద్ది కొద్దిగా ఇలా సగం ఎండిపోతున్నవి కూడా తీసేస్తున్నాను. టెర్రస్ గార్డెన్ లో ఉన్నాయండి, అటువైపు కూడా ఉన్నాయి. అవి కూడా మొత్తం అన్ని కట్ చేసేసాక అప్పుడు పోషకాలు ఇస్తానండి వీటికి. ఈ పైన వేసిన కుండీల్లో పూలు ఇంకా పెద్దగా ఎండిపోవడం స్టార్ట్ అవ్వలేదండి, కొద్దిగానే కట్ చేశాను. భలే ఉన్నాయి కదండి గొట్టంలో, ఏదో డెకరేషన్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి.
ఏదో సెట్టింగ్ లాగా భలే ఉన్నాయి కదండి పూలు. ఏమైనా చామంతి పూల అందమే అందమండి. ఇలాగా కొంచెం పండిపోతున్న పూలు కూడా కోసేస్తున్నానండి. కొన్ని కొన్ని మొక్కలు ఎండిపోతూ ఉంటాయి, అవి కూడా తీసేస్తున్నాను. అలాగే కలుపు కూడా తీసేస్తున్నానండి. ఎండిపోయిన పూలన్నీ తీసేస్తూ ఉంటేనండి మొక్కలు మళ్ళీ ఫ్రెష్గా ఎలా కనపడుతున్నాయో. మళ్ళీ మనం పోషకాలన్నీ ఇచ్చామనుకోండి మళ్ళీ నిండుగా పూసేస్తాయండి.
మనం జాగ్రత్తగా చూసుకుంటే అండి ఒక 3 నెలల పాటు ఇలా నిండుగా విరబోస్తాయండి.
ఇక్కడ చూడండి భలే ముద్దుగా ఉన్నాయి కదండి. ముందుగా పూసిన పూలకేమో ఇలా ముదురు రంగులో చుక్కల్లాగా, పువ్వు అంతా అయిపోయాక ఇలాగ ఎల్లో చుక్కల్లాగా భలే బాగున్నాయి కదండి. వీటిలో కూడా ఎండిపోయిన పూలు తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా వాడిపోతున్నాయి కదండి. ఈ వాడిపోయిన పూలు తీసినప్పుడే మొక్క అంతా మళ్ళీ తిరిగి ఫ్రెష్గా తయారయ్యి నిండుగా ఉంటుందండి. ఈ రెడ్ ఇవి బాగానే ఉన్నాయి, ఇంకా ఏమీ వాడిపోవడం లేదు. టమాటాలు చూసారా, గుత్తులు గుత్తులుగా కింద నుంచి పైదాకా ఎలా కాసినాయో. ఇలాగా టమోటాలు నిండుగా కాయడానికి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ప్రత్యేకంగా ఒక వీడియోలో మీకు చూపిస్తానండి.
ఎండు పూలన్నీ తీసేసాకండి మళ్ళీ ఆ మొక్క సారవంతంగా ఎదగడం కోసం మట్టి గుల్ల చేసేయాలండి. కుండీలో గుల్ల చేసేసి ఈ వర్మి కంపోస్ట్ అంటే మనం గార్డెన్లో కిచెన్ వేస్ట్ కానీ ఇలాగా వర్మి కంపోస్ట్ కానీ ఏదన్నా ఉపయోగించుకోవచ్చు. నేనైతే ప్రస్తుతం వర్మి కంపోస్ట్ వేస్తున్నానండి. ఇక్కడ OWDC అండి, మొక్కల చుట్టూ వేసేసుకోవాలి. వేసేసుకుని పుల్ల మజ్జిగ, ఇంగువ, పసుపు కలుపుకున్న ఈ ద్రావణాన్ని మొత్తం బాగా డైల్యూట్ చేసేసుకునండి. మొక్క అంతా తడిచేలాగా వేసేసామనుకోండి, మళ్ళీ కొత్త కొత్త మొక్కలు రావడానికి, వచ్చిన మొక్కలు ఎదగడానికి అవకాశం ఉంటుంది.
మొక్కలకి ఇలాగా ప్రూనింగ్స్, లేకపోతే ఏదన్నా మట్టి గుల్ల చేయడం, కలుపు తీయడం ఇటువంటివి పెట్టుకున్నప్పుడు అండి ఏదైనా పీట లాంటిది వేసుకున్నాం అనుకోండి, మనకి పని సులువుగా అయిపోతుంది. ఇంకా చాలా వరకు పూలు తీసేసాను, ఎండు కొమ్మలు, కలుపు మొక్కలు ఇవన్నీ తీయడం అయిపోయిందండి. మెల్లిగా ఇక్కడ వేర్ల చుట్టూ వీలైనంత వరకు గుల్ల చేయడానికి, అంటే ఇప్పుడు ఇది పెట్టుకుంటే కష్టం అండి, మళ్ళీ వేర్లు కదిలినాయి అంటే శుభ్రంగా పెరుగుతున్న పూలు పోస్తున్న ఈ మొక్కలన్నీ కూడా వాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను మొదల చుట్టూ వర్మి కంపోస్ట్ వేసేస్తున్నానండి. జాగ్రత్తగా అలా మొదల చుట్టూ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ప్రతి కుండీలోనూ వేస్తున్నానండి. ఈ పైన ఈ గొట్టంలో ఉన్నాయి కదండి, ఈ మొక్కలకు కూడా వేసేస్తున్నాను కొద్ది కొద్దిగా వర్మి కంపోస్ట్.
మనం కిచెన్ వేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ప్రస్తుతానికి వర్మి కంపోస్ట్ ఉందండి, అందుకని అది యూస్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా OWDC water వేస్తున్నానండి ఈ మొదళ్ళకి. అంటే వర్మి కంపోస్టు సారం అది మొక్కలకి బాగా అందేలాగా. పైన మొక్కలకు కూడా జాగ్రత్తగా వేస్తున్నానండి. వీటికి వేసినప్పుడు చక్కగా ఆ కిందకి జారిపోయినా ఈ మొక్కల మీద పడిపోతాయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇలా మొత్తం అన్ని కుండీల్లోనూ OWDC వేసేసాను. పుల్ల మజ్జిగ అండి, ఇది కూడా స్ప్రే కింద వేసేస్తున్నానండి. అండ్ మనం స్ప్రే చేయొచ్చు. ప్రస్తుతానికి నేను మగ్గుతోటి వేసేసుకునండి, ఇలా చలకరించేస్తున్నాను. ఈ మొక్కలకు కూడా అంతేనండి. ఇదే విధంగా ఇక్కడ మొక్కలకు కూడా చేస్తాను. టెర్రస్ గార్డెన్లో ఉన్న చామంతి పూల మొక్కకు కూడా చేసేస్తానండి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ఉన్న చామంతి అండి. ఇవి కూడా చాలా వరకు పూలన్నీ పూయడం ఎండిపోవడం జరిగింది. ఇవి కూడా నేను ఇంకా తీసేస్తున్నానండి పూలు. మళ్ళీ ఫ్రెష్గా మొక్కలు వచ్చండి, నిండుగా విరబోస్తుందండి. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం అంతా పింక్ కలరేనండి. ఈ సంవత్సరం పసుపు రంగు చామంతి మొక్క కూడా వచ్చింది. భలే ఉంది కదండి అందంగా. కాంట్రాస్ట్ కూడా చూసేందుకు పింకు ఎల్లో బాగుంది కదండి.
మనం ప్రూన్ చేసిన ఈ బంతి పూలని కంపోస్ట్లోనా వేసేసుకోవచ్చు అండి. అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో వాటిల్లో కూడా మనం వేసేసుకుని కంపోస్ట్ కింద రెడీ చేసుకోవచ్చు. లేదంటే OWDC ద్రావణం ఉంటుంది కదండి, దాంట్లో కూడా మనం చక్కగా ఇలాగ వేసేసండి. ఒక చిన్న బెల్లం ముక్క వేసేసి ఇలా ములిగేలాగా చేసేసి ఉదయం సాయంత్రం కొంచెం అటు ఇటు తిప్పి మూత పెట్టేసాం అనుకోండి, అలాగా ఒక 5-6 రోజులు ఉంచేస్తే చక్కటి లిక్విడ్ ఫెర్టిలైజరు అలాగే పెస్టిసైడ్ కింద కూడా ఈ ఎండిపోయిన చామంతి పూల ద్రావణాన్ని మనం ఉపయోగించుకోవచ్చండి.
చిన్న జాగ్రత్తలు తీసుకున్నామంటే చామంతి పూలు మళ్ళీ విరబోస్తూ కంటికి ఆహ్లాదకరంగా ఈ సీజన్లో నిండుగా ఉంటాయండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.